పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రాంతాలలో జరిగిన ఒక సంఘటన. నీలకంఠరావుపేటలో ఒక ముస్లిం కుర్రవానికి చాలా కాలంగా మాటలు రాలేదు. వాళ్ళొచ్చి శ్రీ స్వామివారిని ప్రార్థించారు. శ్రీ స్వామివారు అతని నాలుకపై వ్రాసినాక అతనికి మాటలు వచ్చాయి. ఈ విషయం అచ్చటి ముస్లింలు నమ్మలేదు. ఆ కోమటాయన వచ్చి నాలుక మీద వ్రాస్తే మాట వచ్చిందా అని వట్టిదేనన్నారు అది వట్టిదేనన్నారు. కొద్ది రోజుల తర్వాత సమాధుల దగ్గర ఒక కార్యక్రమం జరుగుతుంటే ఆ మాటలు వచ్చిన ముస్లిం యువకుడు తన మిత్రులతో అక్కడ సేవ చేశాడు. పని పూర్తయిన తర్వాత చేతులు ముఖము కడుక్కోవటానికి దర్గా ఎదురుగా ఉన్న దిగుడు బావిలోకి ది దిగారు. అక్కడ ఒక మూరే మా మూరెడు లోతు నీళ్లు ఉన్నాయి. కానీ ఆ నీటిలో ఆకురాలి ముళ్లతో కనబడి కప్పబడి బాగా పురుగులు పట్టి ఉన్నాయి. శ్రీ స్వామి వారికి ఆ సంగతి చెప్పారు. దానికి స్వామి పురుగులు లేవు, ఏమీ లేవు, పోయి ఆ ముళ్ళు తీసేసి కడుక్కోమన్నారు. వారు వెళ్లి ముళ్ళు తీసేసి పైనున్న నీళ్లు పక్కకు త్రోయగానే క్రిందటి నుండి పరిశుభ్రమైన నీళ్లు వచ్చాయి. వాళ్ళు కాళ్ళు చేతులు ముఖం కడుక్కోవటమే కాక కడుపారా నీరు త్రాగి వెళ్లారు. ఈ జరిగిన అనుభవాల దృష్ట్యా తర్వాతి కాలంలో స్వామి దర్గా ఉన్న భూమి సమీపంలో ఆశ్రమానికి కొంత భూమి కొనుగోలు చేసి పక్కాగా రిజిస్ట్రేషన్ చేయించినారు. ఆ భూమి కొనుగోలు చేయటానికి తలుపుల తలుపుల మల్లికార్జున్ అనే స్వామి భక్తుడు ఆ రోజుల్లో మూడు వందల రూపాయలు ఇచ్చినాడు. తర్వాత స్వామి కాలా చాలా కాలం కడప టౌన్లో ఉన్న తలుపుల మల్లికార్జున్ గారింట్లో భక్తులకు ప్రశ్న చెప్పారు. వారంలో కొన్ని రోజులు కడపలో ఉండి దర్గాకి వచ్చేవారు. స్వామి ఆశ్రమంలో లేని సమయంలో అమ్మయ్య గారు దర్గాలోని కార్యక్రమాలు యథావిధిగా నిర్వర్తించేవారు. తలుపుల మల్లికార్జున్ గారి భార్య పేరు అనసూయ. స్వామి ఈవిడ యందు చాలా వాత్సల్యం భావనతో ఉండి అమ్మా అని సంబోధించేవారు. ఈ అధ్యాయంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్వామివారు జన్మించిన తర్వాత వారి బాల్యము, విద్యాభ్యాసం, వివాహము, ఆధ్యాత్మిక సాధన వివరాల గురించి తెలుసుకున్నాము. ఎన్నో ఆటుపోట్ల తర్వాత స్వామివారు సాధనలో ఉత్తీర్ణులై దర్గా వద్ద మహనీయుల సేవకు పంతొమ్మిది వందల ఎనభై యాభై ఎనిమిదిలో స్థిరపడ్డారు. చాలామంది మహనీయులు ఏకాంతంగా దుర్గమ ప్రదేశాలలో ఏకాంతంగా నివసించడానికి ఇష్టపడతారు. కానీ దర్గా స్వామి తాము తాము జ్ఞానాన్ని పొందిన తర్వాత కూడా తమను ఆశ్రయించిన వారిని సరైన మార్గంలో నడిపించి కాపాడుతున్నారు. ఒకనాడు ఇంగ్లీషు విద్య అభ్యసించిన దర్ అభ్యసించిన దర్గాలోని గురువుల మాట ప్రకారం ఈ నిర్జనమైన అరణ్యంలో కట్టుకున్న భార్యతో కలిసి తపస్సు చేశారు. కట్టుకున్న భార్యను జీవితాంతం మాతృమూర్తిగా ఆరాధించారు. ఆశ్రయించి వచ్చిన భక్తులను స్వంత బిడ్డలలాగా కాపాడారు. తమకున్న ఆస్తి మొత్తాన్ని పరుల శ్రేయస్సుకు ఉపయోగించారు. స్వామి తమ జీవితం గురించి క్లుప్తంగా చెబుతూ భోగి, త్యాగి, యోగి అని ప్రస్తావించారు. ఈ అధ్యాయంలో చెప్పబడినదంతా దానికి ప్రతిరూపమే.